ఏ ఏంటి సన్నగా అయిపోయావు, ఏ ఏంటి లావుగా అయిపోయావు, ఏంటి ఏ వేసుకుని వచ్చావు ఫంక్షన్కి, ఏంటి ఏమి వేసుకోకుండా వచ్చావు ఫంక్షన్కి అంటే మనం అసలు బయటకు వెళ్తే మనుషులకి మనం సన్నగా ఉన్నామా లావుగా ఉన్నామా ఏం వేసుకున్నాం తప్ప వేరేదేం కనపడదా అండి? నాకు అర్థం కాదు. అంటే ఒక మాట ఉంటుంది కదా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఆల్ ఓకేనా అని. అసలు ఈ రోజుల్లో జనాలందరూ ఈ మాట అడగడం మర్చిపోయారు అనుకుంటా. ఇప్పుడు ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే, నేను పెళ్ళికి ముందు చాలా సన్నగా ఉండేదాన్ని. పెళ్ళైన తర్వాత ఆటోమేటిక్గా కొంతమంది లావు అవుతారు, కొంతమంది సన్న అవుతారు, అది వాళ్ళ జీన్స్ బట్టి ఉంటుంది. ఈ మధ్య నేను ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ ఏంటి ఇంత లావు అయిపోయినావు, జుట్టు ఏంటి ఊడిపోయింది, మొహం ఏంటి ఇలా అయిపోతుంది, అందరూ కామెంట్స్ చేయడము. మీకెందుకండి ఎలా అయిపోతే, బక్కగున్నప్పుడేమో బక్కగున్నావు బక్కగున్నావు కర్రపుల్లా ఉన్నావు అన్నారు, ఇప్పుడేమో లావు అవుతున్నావు అంటున్నారు. అంటే మనిషి <clears throat> లోపల మనిషి మనసు ఎలా ఉందో చూడకుండా బయట కనిపించే దాని మీద కామెంట్స్ చేస్తారా? ఇంకెన్ని రోజులు ఇట్లా నాకు అర్థం కాదు. అసలు ఈ రోజుల్లో జనాలు మంచిగా మాట్లాడడం, మంచిగా ఆలోచించడం అనే విషయాన్ని మర్చిపోయారు అను అనుకుంటా. అసలు నాకు అర్థం కాదు. ఇది నా గురించే కాదు, చాలామంది లేడీస్ ప్రా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. లేడీసే కాదు జెంట్స్ అయినా సరే, బట్టతల వచ్చేసిందని చెప్పి, లావు అయిపోయావని, బొజ్జ వచ్చిందని చెప్పి, మరి గంటల గంటల సిస్టమ్ ముందు కూర్చుంటే బొజ్జ రాక ఏమొచ్చిద్దండి, నాకు అర్థం కాదు. ఇలాంటివన్నీ కామెంట్ చేయడం మానేయండి. పక్కన వాళ్ళ గురించి మనకెందుకు, మన లైఫ్ ఎలా ఉంది అనేది ఆలోచించండి. అంతేగాని వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు ఇవన్నీ మీకు అనవసరం అసలు. ఈ మధ్య నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటున్నా, అది నా ఇష్టం. నేనేదో కొంచెం ఫ్రీ టైం దొరికింది, కొంచెం రిలాక్స్ అవుదాం అని చెప్పి నేను ఏదో రీల్స్ చేసుకుంటుంటే దానికి కూడా కామెంట్స్ పెట్టడం, ఆ కామెంట్స్ చేయడం, తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి ఎందుకు నీకు ఇన్స్టాగ్రామ్ అవసరమా, ఇప్పుడు మంచిగా జాబ్ చేసుకుంటున్నావు కదా అని. నా ఇష్టం అది, నాకు చేసుకోవాలని నేను చేసుకుంటున్నాను. నాకు అది దొరికి కొంచెం టైం అయినా సరే నా మైండ్ రిలాక్స్ కావాలి కాబట్టి నేను ఏదో నా నాకు వచ్చింది నేను చేసుకుంటున్నాను, అంతేగాని దానికి కామెంట్స్ చేయడం ప్లీజ్ ఇలాంటివి మానేయండి. ఎందుకంటే సొసైటీలో ఇప్పుడు నెగిటివిటీ చాలా స్ప్రెడ్ అవుతుంది పాజిటివిటీ కంటే. మెయిన్ పక్కన వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఆలోచించడం ఎక్కువైపోయింది. మన గురించి మన లైఫ్ గురించి ఆలోచించడం చాలా తక్కువైందా? ఆలోచించండి కొంచెం.